రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు సామా మోహన్ రెడ్డి యాత్రలో దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదో జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించామన్నారు వైఎస్ఆర్ ముఖ్యమంత్రిగా ప్రజలకు చేసిన సేవలను కొనియాడారు వైఎస్ఆర్ చేసిన సేవలు మరవలేనివని ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విద్యా వైద్యం నీటిపారుదల రంగంలో విశేష సేవలు అందించారన్నారు పాదయాత్ర చేసి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చిన ఘనత ఆయనదే అన్నారు రాష్ట్ర ప్రజల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేశారన్నారు వైసార్ అడుగు జాడలో సీఎం రేవంత్ రెడ్డి ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ నడుస్తూ ఆయన ఆశయాలను కొనసాగిస్తున్నారన్నారు ఈ కార్యక్రమంలో బిసి అధ్యక్షుడు గండి నారాయణ నర్సారెడ్డి మాజీ జెపిటిసి గట్ల వీనయ్య ఎరం గంగనాసయ చెలుకుల తిరుపతి సూర యాదయ్య ధన్నా మలేషం మడిశెట్టి అభిలాష్ గడ్డం శ్రీనివాస్ అక్కినపల్లి శ్రీనివాస్ ఎరం రాజలింగం గుడికర్ హీరోస్ పరందాములు దయాల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు పాత్ర కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి మల్యాల ప్రాజెక్టు గారి నుంచి పట్టుకుంటే ఇంకా అనేక విధాలుగా ఎన్నో వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఈ ప్రాంతాన్ని అనేకమైన నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేయడం జరిగింది ఇప్పుడు అప్పటికి ఇప్పటికీ పెద్దగా ఏమూ ఒరిగిందేం లేదు అదేవిధంగా ఈ ఈ రోజులలో వారు ఉండి ఉంటే ఇంకా ఈ రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందేది మోడీ రాష్ట్రం ఇప్పుడు అది అతడు మరణించడం ఈ రాష్ట్రానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు తీరని లోటని అని చెప్పుకోక తప్పదు అదేవిధంగా వారి అడుగుజాడల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు తప్పకుండా నడుస్తూ అదే స్మృతిని కొనసాగి కొనసాగిస్తామని తెలియస్తున్నాం ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా పది సంవత్సరాలు చేసినటువంటి రాజశేఖర రెడ్డి ఆడవాళ్ళు ఇప్పటికీ అలాగనే ఉన్నాయి రైతు బాంధవునిగా మన మార్కెట్లలో వడ్లు పోసేటందుకు కారణం వైఎస్ఆర్ గారే ఆ రోజు మన శ్రీనగర్ ఆధ్వర్యంలో నాగారావు చెరువు కానీ కలిగొట సురమ్మ చెరువు కానీ ఆనాడు మల్యాల్లో ఈ చెరువులో కొబ్బరిగా కోరుకోవడం జరిగింది ఇప్పటికీ ఇంకా మొన్న పది సంవత్సరాలు చేసిన అధికార పార్టీ ఇంకా సురమ్మ చెరువు కంప్లీట్ చేయలేదు నాగారాజ్ చెరువు కంప్లీట్ చేయలేదు ఇప్పుడు మన శ్రీనినగర్ ఆధ్వర్యంలో మన చెరువు కానీ సురమ్మ చెరువు కానీ రాజశేఖర రెడ్డి కార్య కాంగ్రెస్ ఆధ్వర్యంలో జరగాలని కోరుతూ ముగుస్తుంది గవర్నర్లు దివంగత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతిని కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మధ్యన ఇందిరా చౌక్లో అధ్యక్షులు సామోహన్ రెడ్డి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మరి ఇవాళ జయంతి కార్యక్రమం జరుపుకోవడం జరిగింది ఆనాడు వైఎస్ఆర్ ఒకటే తీయమన్నారు రైతు కంట నీరు కాదు పంటకు నీరు అన్న వ్యక్తి వన్ నాట్ అయితే ఏమి అంబులెన్స్ సౌకర్యం అయితేనేమి ఉత్సవి పేదవాడికి ఉత్సవీత అయితే ఏమి విద్యా వైద్యంతో పాటు అనేక రకాల ప్రాజెక్టులు నిర్మించి నిర్మించిన ఘనత డాక్టర్ వైఎస్ఆర్ గారిది ఆనాడు చేపట్టిన పథకాలు ఈరోజు మరి మన రైతులకు ఎంతో మేలుగా ఉన్నాయి ఈ ఏరియాలో మరి రాజశేఖర గారి నాయకత్వంలో మరింత పార్టీని ముందుకు తీసుకువెళ్ళాలి మరి ఈ ప్రాంతానికి నీళ్లు తేవాలంటే ఎల్లం పిల్ల ఎత్తి ద్వారానే మరి మన ప్రాంతాన్ని శసశాపలం చేసుకోవచ్చు అని మరి అంకురార్పణ రాజశేఖర్ రెడ్డి గారి హయాంలోనే ఈ ప్రాంతానికి జరగడం అనేది ఈ రోజు వారి జయంతి సందర్భంగా వారిని భరించుకోక తప్పదు మరి అప్పుడు చేసిన పనులే తప్ప మరి మరి ఎక్కడ కూడా పనులు జరిగిన పరిస్థితులు లేవు మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు నాగార చెరువు కానీ కల్గొండ శ్రీరామ చెరువు కానీ ప్రాజెక్టు యథావిధిగా ప్రారంభానికి దోచుకొని గౌరవ శాసనసభ్యులు సినన్న గారు మరి రేవంత్ రెడ్డి దగ్గర కూర్చుని మరి ఆ పనులన్నీ కూడా ప్రారంభించుకోవడానికి మరి ప్రణాళికలు సిద్ధం చేసి పనులు కూడా ప్రారంభించుకోవడం జరిగింది మరి వారికి మా రుద్రంగి మండల పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాజశేఖర రెడ్డి దివంగా రాజశేఖర రెడ్డి గారికి ఎన్నో బడుగు బలహీన వర్గాల ఆచార్య ఉంది రైతులకు రైతు రుణమాఫీ కానీ రైతులకు గిట్టుబాటు ధరే కానీ ఇంకా పేద ప్రజలకు ఆరోగ్యశ్రీ కానీ వారి హయాంలో మరి కాంగ్రెస్ పార్టీని ఉన్నత శిఖరాలకు తీసుకెళ్ళపోయిన మహా నేత రాజశేఖర రెడ్డి గారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి వారికి మా రుద్రేంగి మండల పక్షాన ఘనంగా ఈరోజు నివాళుకోవడం జరిగింది